బంగ్లాదేశ్లో మరోసారి అల్లర్లకు కారణమైన ఉస్మాన్ హాదీ హత్య కేసులో ఇద్దరు ప్రధాన అనుమానితులు భారత్లో తలదాచుకున్నారన్న ఢాకా ఆరోపణలను భారత సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ తోసిపుచ్చింది. బంగ్లా చెబుతున్నట్లు మేఘాలయలోని హలువాఘాట్ సరిహద్దులో ఎలాంటి చొరబాట్లు జరగలేదని తెలిపింది. ఆ ప్రాంతంలో అరెస్టు, అడ్డుకునే యత్నాలు జరిగినట్టు ఎలాంటి నివేదికలు లేవని పేర్కొంది. హత్య తర్వాత నిందితులు బంగ్లాదేశ్ పోలీసులు చెక్పోస్టులు, సీసీటీవీల కళ్లుగప్పి మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించి భారత సరిహద్దును ఎలా చేరుకుంటారని బీఎస్ఎఫ్ అధికారులు ప్రశ్నించారు. అటు ఉస్మాన్ హాదీ హత్య నేపథ్యంలో ఆయన పార్టీ ఇంకిలాబ్ మోంచా భారతీయులపై మరోసారి విషం కక్కింది. బంగ్లాలో ఉన్న భారతీయుల వర్క్ పర్మిట్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ యూనస్ ఖాన్ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసింది. మాజీ ప్రధాని షేక్ హసీనాను అప్పగించేందుకు నిరాకరిస్తున్న భారత్పై అంతర్జాతీయ న్యాయస్థానంలో కేసు వేయాలని పేర్కొంది. భారత వ్యతిరేకి అయిన ముప్పై రెండు ఏళ్ల ఉస్మాన్ హాదీపై డిసెంబర్ పన్నెండున ఢాకాలో కాల్పులు జరగ్గా తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ పద్దెనిమిదిన మరణించారు. ఫలితంగా బంగ్లాలో మరోసారి హింసాత్మక ఘర్షణలు జరిగాయి.